ఫ్రెండ్స్, సిమెంట్ రాయిల్లో జరిగే కొన్ని మోసాల గురించి చెప్తాను వినండి. ఫస్ట్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రాయి అనేది 11 అంగుళాలు అయితే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మిగతా రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి 10.5 సైజులో అయితే రావడం జరిగింది. మనం ఫస్ట్ రాయి అనేది మనం తక్కువ బడ్జెట్ లో కట్టుకుంటున్నాం, అది మంచి క్వాలిటీగా ఉండాలి, మంచి సైజులో రాయి ఉండాలి. కాబట్టి మనం మొత్తం వెతికి మన ఊర్లో ఉన్న ఈ కార్ఖానాలు ఇవన్నీ వెతికి మనం రాయి ఎక్కడ బాగుంటే ఎక్కడ సైజులో ఉంటే అక్కడ వెళ్ళి తీసుకుంటాం. అయితే అక్కడ మనం రేట్లు అనేవి బార్గెనింగ్ చేయటం వల్ల మనకి రాళ్ళు అనేవి ఫస్ట్ మనకి చూసుకున్న విధంగానే సాలిడ్ గా అలాగే మంచి సైజులోనే రాయి అనేది పంపిస్తారు. అక్కడి నుంచి నెక్స్ట్ వచ్చే రాళ్ళన్నీ కూడా ఈ విధంగా మీకు సైజ్ అనేది తగ్గించి పంపడం జరుగుతుంది. ఒక రాయి అరంగుళం తగ్గిందంటే మొత్తం మీద మనం ఒక ట్రాక్టర్ కొనుగోలు చేసినట్లయితే ఆ ట్రాక్టర్ మీద 400 రాళ్ళు వస్తాయి. 400లో మనకి అంగుళం అరంగుళం తగ్గితే మనకి ఎంత నష్టపోతామో ఒకసారి ఆలోచించండి. అరంగుళం తగ్గటం వల్ల ప్రతి 20 రాళ్ళకి ఒక రాయి మనకి తగ్గుతుందండి. ఆ విధంగా 100 రాయికి వచ్చేసి 5 రాళ్ళు అయితే తగ్గుతాయి. ఇలా బండికి వచ్చేసి మనకి 400 రాళ్ళు అనేవి రావటం జరుగుతుంది కాబట్టి సుమారుగా 20 రాళ్ళు అనేవి తగ్గటం జరుగుతుంది. ఇలా 20 రాళ్ళు తగ్గితే ఒక రాయి 20 రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే 400 రూపాయలు అనేది మీకు ఇక్కడ అరంగుళం తగ్గటం వల్ల నష్టం అనేది ఏర్పడుతుంది అనమాట. ఇక మీరు బార్గెనింగ్ చేసిందే ఉంది, వాళ్ళు తగ్గించిందే ఉంది, ఇది గమనించాలి. ఇక్కడ మోసపోతుంది ఎవరు అంటే వినియోగదారుడు. వినియోగదారుడికి మాత్రమే ఇక్కడ నష్టం అనేది జరుగుతుంది. ఇది మెయిన్ పాయింట్ గా మీరు గమనించాలి. ఇక్కడ నేను అందరినైతే అంటలేదండి, ఇలా ఎవరైతే చేస్తారో వారిని మాత్రమే అనటం జరుగుతుంది. ఇది ముఖ్యంగా గమనించుకోండి. ఇవన్నీ కూడా వాళ్ళ ట్రిక్స్ అన్నమాట. మనం ఎక్కడైతే బార్గెనింగ్ చేసి ఒక అర్ధ రూపాయి తగ్గుతుంది అని మనం చూసుకొని వెళ్తామో అక్కడ అర్ధ రూపాయి తగ్గించడం వల్ల మనకి రాయి సైజు కూడా అరంగుళం తగ్గిపోతుంది అనమాట. ఇది అందరూ అయితే చేయరండి, కొందరు ఇలా చేస్తూ ఉంటారనమాట. కొన్ని చోట్ల మనకి పర్ఫెక్ట్ రేట్ అనేది ఉంటుంది, పర్ఫెక్ట్ రాయి అనేది వస్తుంది. వాళ్ళు ఏంటంటే రేటు విషయంలో కాంప్రమైజ్ అవ్వరు. ఖచ్చితంగా వాళ్ళు 19 రూపాయలు అంటే 19కి తోలుతారు, లేదా 20 అంటే 20కి, 21 అంటే 20కి అదే రేటు కన్ఫామ్ గా తోలుతారు. సైజు కూడా అదే విధంగా వస్తుంది. మనం ఫస్ట్ ఏ సైజ్ అయితే తీసుకుంటామో అదే సైజులో లాస్ట్ వరకు కూడా రాయి అనేది రావడం జరుగుతుంది. క్వాలిటీలో అలాగే క్వాంటిటీలో ఎటువంటి తేడా రాకుండా క్వాలిటీగా మనకి రాయి అనేది రావటం జరుగుతుంది. ఇలా ఇచ్చేవారు రేట్ అనేది తగ్గించి ఇవ్వరు, కన్ఫామ్ గా ఒకటే రేటుకి అయితే ఇస్తారు. ఎక్కడైతే మనకి ఒక అర్ధ రూపాయి ఒక రూపాయి అనేది మనకి అటు ఇటు తగ్గుతూ ఉంటుందో ఇక్కడ మాత్రమే ఇలాంటి కొన్ని మోసాలు జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇది పర్సనల్ గా నేనే ఎక్స్పీరియన్స్ అయితే చేశానండి. మా ఇంటి కోసమే నేను రాళ్ళు తెప్పించినప్పుడు నాకు ఇదే ప్రాబ్లం అయితే ఎదురైంది. ఫస్ట్ మనం చూసి వచ్చినప్పుడు సాలిడ్ గా ఉన్న రాయి మనకి ఉండంగా ఉండంగా రాయి సైజ్ అనేది తగ్గించి తీసుకురావటం మొదలైందనమాట. ఇలా చూసి గమనించి నేను మరొక చాట రాయి అనేది తెప్పించుకోవడం జరిగింది. అక్కడ మనకి ఫస్ట్ మనం ఏ సైజులో చూసామో అదే విధంగా రాయి అనేది వచ్చిందనమాట. ఇక అలాగే రాయి అంతా బాగుంది, మంచి సాలిడ్ గా ఉంది అనుకునే సమయంలో రాయిని ఎత్తి మరొక రాయి మీద వేసినట్లయితే ఆ రాయి అనేది పగిలిపోయిందంటే అది క్వాలిటీ లేని రాయి కింద మనం పరిగణించవచ్చు. అలాగే కొన్ని ఆరని రాయిల్ని కూడా మనకి సప్లై చేస్తూ ఉంటారు. అలా ఆరని రాయలు తోలించుకున్నా సరే ఆరిందాకా వెయిట్ చేసి వాటిని క్యూరింగ్ అయి చేసి తర్వాత మనం యూజ్ చేసుకుంటే రాళ్ళు బాగుంటాయి. కానీ ఆరకముందే మనం తెచ్చుకున్నట్లయితే అవి మనకి అన్లోడ్ చేసేటప్పుడు కానీ కట్టేటప్పుడు కానీ ఈ మనం రాళ్ళు అనేవి అప్ అండ్ డౌన్ వేస్తూ ఉంటాం కాబట్టి ఆ సమయంలో అయినా సరే పగిలిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని మనం ఈ రాళ్ళు అనేవి తోలించుకుంటే బాగుంటుందండి. ఈ పాయింట్లన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. రాళ్ళు అనేవి తోలించేటప్పుడు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అవే వస్తాయిలే అని చెప్పి కూర్చోకుండా మీ దగ్గరలో ఉన్న మనకి కార్ఖానాలు అయితే ఉంటాయి, రాయి కోసే స్థలాలు ఉంటాయి. ఆ స్థలాల దగ్గరికి వెళ్ళి రాయిని మీరు స్వయంగా మీరే టెస్ట్ చేసి మరీ చూసుకోండి. గట్టిగా ఉంది అలాగే సాలిడ్గా మంచి సైజులో ఉందంటే మాత్రమే మీరు రాయిని కొనుగోలు అయితే చేయండి. అది మీరు రాయిని ఫస్ట్ ఏ రాయినైతే కొనుగోలు చేశారో తర్వాత ట్రిప్ కూడా అదే సైజులో రాయి అనేది వస్తే యాక్సెప్ట్ చేయండి తప్పించి రాయి సైజ్ అనేది తగ్గించి తెచ్చారంటే మాత్రం మీకు మోసం జరుగుతున్నట్టే. మీరు ఇంకొక అడితిని అదే ఇంకొక కార్ఖానాన్ని చూసుకొని అక్కడి నుంచి రాయి తెప్పించుకోవటం మంచి పద్ధతి. అలాగే ప్రజెంట్ ఈ సిమెంట్ రాయి యొక్క ధరలు ఏ విధంగా తీసుకుంటున్నారంటే ఫ్రెండ్స్, మనకి మీరు ఇక్కడ చూస్తున్న ఈ రాయి యొక్క ప్రైస్ వచ్చేసి ప్రజెంట్ ఈ 2024 జనవరి నెలకు గాను ఒక రాయి కాస్ట్ అనేది 18.5 నుంచి 19 రూపాయలు, అదే విధంగా 20 రూపాయల దాకా కూడా తీసుకోవడం జరుగుతుంది. కొన్ని చోట్ల 21 రూపాయి దాకా కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారండి. 20 రూపాయలు 21 రూపాయికి తీసుకునే రాయి అనేది పర్ఫెక్ట్ క్వాలిటీ తోటి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఏదైతే 18 రూపాయలు 18.5 ఈ సైజులో మనం ఈ రేట్లో మనం ఏదైతే రాయి అని పర్చేస్ చేస్తామో ఈ రాయి మాత్రం కొంచెం క్వాలిటీ అటు ఇటుగా వస్తూ ఉంటుందండి. ఇది కూడా గమనించుకోగలరు. నేను చెప్తున్న ఈ రేట్లు ఈ వేరియేషన్స్ ఇవన్నీ కూడా బాపట్ల జిల్లాకు సంబంధించిన వేరియేషన్స్ రేట్ల గురించి నేనైతే మీకు తెలియజేస్తున్నాను. మీ ఏరియాలో ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు ఒక సిమెంట్ బ్రిక్ కాస్ట్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ సిమెంట్ రాళ్ళలో జరిగే మోసాలు అనేకం అయితే ఉంటాయండి. వాటన్నిటి గురించి మరొక వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తే ఎవరైనా సరే సిమెంట్ రాళ్ళు కొనుగోలు చేసే వాళ్ళు కానీ అలాగే ఈ సిమెంట్ రాళ్ళతో ఉపయోగించుకొని ఇల్లులు అనేవి కట్టించుకునే వారికి ఉపయోగపడుతుందని ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో వీడియోకి లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.